Amjad హబీబ్కి సంబంధించినంత వరకు ఒక గొప్ప సక్సెస్ ఫార్ములా ఉంది. ఒక మనిషి సక్సెస్ అవ్వాలి అని అంటే ఆత్మవిశ్వాసం అనేటువంటిది ప్రతి ఒక్కరు ముఖ్యం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ఆత్మవిశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే మన ఫేస్లో ఉన్నటువంటి ఒక రూపం, మన ముఖ వర్చస్సు, మన హెయిర్ స్టైల్, మన బాడీ, ఇలా మనది ప్రతి ఒక్కటి కూడా ఇక్కడి నుంచి మొదలవుతుంది. అలాంటి రూపాన్ని అందంగా తీర్చిదిద్దటంలో Amjad Habib కి మించినటువంటి సెలూన్స్ లేనే లేవు అని చెప్పవచ్చు.
అన్న కొద్ది కెమెరా లేపు నాగంజు. ఆ, పడిపోతుంది, పైకి లేపు.
అందుకని ప్రతి ఒక్కరి సక్సెస్కి Amjad Habib అందుట్లో పాత్ర ఉందని కూడా చెప్పవచ్చు.
కెమెరా లేపురా అన్న, కానరాట్ల ఎల్సిడి కొద్ది ముందుకని పెట్టు.
అందుకని ప్రతి ఒక్కరు కూడా మనం స్టైల్గా, నీట్గా హెయిర్ ఖచ్చితంగా ఒక మంచి బ్రాండ్తో ముందుకు వెళ్ళే విధంగా మహేష్ అండ్ సబుద్దీన్ ఇద్దరు కూడా తీసుకొని వచ్చారు.
ఆ, ఓకే రైట్.
వీళ్ళు టోటల్ తెలుగు స్టేట్స్లో కూడా యూత్ని ఎంపవర్ చేయడానికి, యూత్ని బిజినెస్లోకి తీసుకురావడానికి కూడా ఫ్రాంచైజెస్ ఇస్తూ ఆ ఫ్రాంచైజెస్ రంగంలో కూడా యువత అందరికీ కూడా వాళ్ళు ప్రత్యేకంగా ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. నిజంగా అది చాలా మందికి చాలా ఉపయోగకరం. అట్లాగే చెంచల్ కూడా జైలుకి Amjad Habib గారు వెళ్ళబోతూ ఉన్నారు. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి ఎంతో మందికి జైలర్స్కి ట్రైనింగ్.
అందరికీ నమస్కారం. సో నేను ఈరోజు Amjad Habib గారి ఫస్ట్ సాలోన్ లాంచ్ చేశాను విత్ Nandita Sweta గారు. అండ్ రియలీ ఎక్సైటింగ్, ఎందుకంటే this is the first first salon in Hyderabad. ఇంకా చాలా రాబోతున్నాయి. అండ్ మీ అందరికీ uh, దగ్గరలో ఉండేటట్టు ఈజీగా premium salon with all the luxuries in it. So ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. And I have got my Everything that I have to get from him. <laughs> So you guys will love it. So I'm very happy to launch this first salon. Yeah.
Ready?
Prashanth, కొద్దిగా జరగవా?
అందరికీ నమస్కారం.
Okay, right.
One of the never ending businesses salon. <laughs> ఎక్కడ కూడా లాస్ అవ్వకుండా జరిగే business, one of the business. So Amjad Habib garu, everybody knows him, everybody knows his work, and he is in Hyderabad. Come on, to rule the Hyderabad, because his creativity is like next level. And I'm so happy when I heard that Amjad Habib Salon is coming in Hyderabad, and he was telling me that there's so many branches are going to come in Hyderabad and all over states.
ఏం lights ఇవన్నీ? Colours అన్ని డిఫరెంట్గా ఉన్నాయి.
So I wish you all the best, and uh, we are looking forward to have so many salons and get treated by you and get styled by you. And uh, Mahesh Garu and the team, everybody, all the best. And చాలా చాలా బ్రాంచెస్ స్టార్ట్ చేయండి, మమ్మల్ని పిలవండి, <laughs> మంచి ప్రాఫిట్ రావాలి అందరికీ. అండ్ కంగ్రాచులేషన్స్. I hope మీరు టాప్ వన్లో తొందరగా వస్తారని. And I was just talking to him saying that చాలా విషయాలు చేస్తున్నాము, అకాడమీ చేస్తున్నాము, అండ్ the జైల్లో ఉండే వ్యక్తులకి ట్రైనింగ్ ఇస్తానని చెప్పారు. So it's a good initiative and అందరికీ జాబ్ దొరకాలి. ఇలాంటి విషయాలు అక్కడ నుంచి, బాంబే నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడే చేయాలని అనుకున్నారు కదా, that's a good sign. So we all support him, support the team. So all the best, have a good year.